కాకినాడలో ఫేమస్ ఇది.
బాగా శ్యామ బాగా ఫేమస్ అన్నిటికీ
ఉమ్. కనబడతలేదు ఏంటి ఎన్ని రోజుల నుంచి? ఎక్కడికి వెళ్ళాడు వీడు?
తెలియదన్నా నీకు? మనవాడికి బెంగళూరులో జాబ్ వచ్చిందిగా.
అవునా,
అయ్యన్నా
కంగ్రాట్స్.
Thank you అన్న. Thank you, thanks.
next Akshay
ఏం సంగతులు? బెంగళూరు షిఫ్ట్ అవుతున్నాను. చాలా అయింది కదా మిమ్మల్ని చూసి. ఎలాగో చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వాళ్ళం, అందుకే మిమ్మల్ని కనపడి వెళ్దామని చెప్పి వచ్చాను.
బెంగళూరు షిఫ్ట్ అయితే మరి అమ్మా నాన్న పరిస్థితి ఏంట్రా?
ఎక్కడన్నా అమ్మా నాన్న వస్తే మనకు ప్రైవసీ ఎక్కడ ఉంటుంది? ఉండదు కదా. ఏముంది అందులో. అది కాక మళ్ళీ బెంగళూరులో అంటే ఖర్చులు ఎక్కువ బాగా. నెలకు పదివేలు శాలరీలో నుంచి వాళ్ళకి ఇస్తే వాళ్ళ ఖర్చులు వాళ్ళే చూసుకుంటారు. మళ్ళీ దానికి మళ్ళీ ప్రత్యేకంగా మనం వాళ్ళతో పాటు ఉన్నామంటే అవ్వదు. అందులోనూ మనం బయట ఎంజాయ్ చేస్తాం. బయట తిరగాలన్నా కానీ అప్పుడప్పుడు లేట్ అవుతుందంటే అది ఇది అని అంటారు కదా. అందుకే నేను షిఫ్ట్ అయిపోతున్నాను.
నీ నెల జీతమే నీకు సరిపోదంటున్నావు, మరి నువ్వే మిగిల్చుకుంటావురా?
మిగిల్చుకోవాల్సిన అవసరం నాకేంటన్నా? పొలాలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, సొంత ఇల్లు కూడా ఉంది. ఏం కావాలన్నా?
సంపాదించిన ఆస్తి కాదు కదరా, అది మీ నాన్న సంపాదించిన ఆస్తిగా.
మా నాన్నే నాకే కదన్నా, ఎవరున్నారు ఇంకా? నా జీతం నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటా.
మీ అమ్మా నాన్న సంపాదించిన ఆస్తి కావాలి, కానీ మీ అమ్మా నాన్న వద్దు, అంతేనా?
అలా ఏం కాదన్నా.
తల్లిదండ్రులు మన సంతోషం కోసం వాళ్ళ ఆనందాలకే దూరంగా ఉంటారు. మన హ్యాపీనెస్ కోసం వాళ్ళని దూరంగా పెడుతున్నాం. అమ్మా నాన్న మనం చిన్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అలాగే మనం కూడా వాళ్ళు పెద్ద అయినాక వాళ్ళని అంతే జాగ్రత్తగా చూసుకోవాలి.
అలా అని కాదు, కాకపోతే సొంత ఊరిని వదిలేసి అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కన్నా వాళ్ళని ఇక్కడే ఉంచితే బెటర్ అని నా ఫీలింగ్.
అది కాదురా, నువ్వు వాళ్ళ కళ్ళ ముందుంటే చాలు, వాళ్ళకి అదే సొంతూరు అయిపోతుంది. అక్కడ జంక్ ఫుడ్ తినే కంటే అమ్మని తీసుకెళ్తే అమ్మ చేతి వంట తినొచ్చు కదా. ఇందాక చెప్పావు కదా స్థలాలు ఉండయి, పొలాలు ఉండయి, ఇల్లులు ఉండయి అని చెప్పావు కదా. ఇవన్నీ సంపాదించిన మీ నాన్నని చాలా జాగ్రత్తగా చూసుకోరా. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులతో వాళ్ళని సుఖపెట్టరా. ఇప్పటికైనా మీ నాన్న బాగా చూసుకోరా.
Thanks అన్న, చెప్పి నాకు ఒక క్లారిటీ ఇచ్చావు. వాళ్ళని ఎంత బాగా చూసుకుంటానో నువ్వు చూడు. నాన్న నాతో పాటు తీసుకెళ్తున్నా. జాగ్రత్త. ఓకేరా?
అమ్మా నాన్న జాగ్రత్త చూసుకోరా.
ఓకే, బాయ్. ఓకే అన్న, బాయ్.
తల్లి ప్రేమను, తండ్రి ప్రశంసను మించిన ఆస్తి ఈ ప్రపంచంలో లేదు.